శ్రీ రామావధూత జీవిత చరిత్ర, శ్రీ అవధూత రామిరెడ్డి తాత జీవిత చరిత్ర అధ్యాయము ఐదు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్వే నమః. శ్రీ రామావధూతాయ నమః. దారిద్ర్యనాశం దయాసింధుం ధనధాన్య ప్రదాతం తారయతి సంసారాత్ తాత ఇత్యక్షరద్వయం. సౌభాగ్యం. ఎన్ని గ్రంథములు చదివినను ఎన్ని ఉపన్యాసములు విన్నా కూడా సామాన్య మానవుడికి కావలసింది మొట్టమొదటి సుఖమయ జీవితాన్ని పిల్లా పాపలతో హాయిగా గడపగలగడం. ఇవన్నీ సమకూరితేనే మనసు భగవంతునిపైకి లగ్నం చేయగలరు. ఇవన్నీ కావాలన్నా కూడా భగవంతునే శరణు వేడాలి. భగవంతుడు కూడా మొట్టమొదట వారికి లౌకికపరమైన కోరికలు సమస్యలు తీర్చి వారికి ప్రశాంతమైన జీవితాన్ని ప్రసాదించడం చేత వారు మనస్ఫూర్తిగా తృప్తిగా భగవంతుని మార్గంలో పురోగతిని పొందగలిగేలా చేస్తారు. ఈ కారణాల చేతనే తాతగారు భక్తులకు మొదటగా అన్ని రకములుగా కుటుంబ సౌఖ్యం కలిగించి వారిని తన భక్తులుగా మలుచుకుని ఆధ్యాత్మిక మార్గంలో నడిచేలా చేస్తారు. అందులో కొన్ని సంఘటనలను ఇప్పుడు తెలుసుకుందాం. విద్యాబుద్ధులు. ఓం సర్వ విద్యా సంప్రాప్తదాయ నమః. గద్వాలు వాసి అయిన సాయిబాబా గారికి ఇద్దరు మగపిల్లలు, త్యాగరాజు, శ్రీనివాసు. చిన్నపిల్లలైన వీరికి సరిగా విద్యను అభ్యసించి చేయుటకు గద్వాలు సరిపోదని వారిని హైదరాబాదు కానీ పుట్టపర్తిలో కానీ ప్రశాంత నిలయంలో కానీ ఉంచి చదివించి వృద్ధిలోకి తీసుకురావాలని తండ్రి అయిన సాయిబాబా ఆకాంక్ష. ఇదే విషయమును తాతగారు నడుగ్గా ఎక్కడా వద్దులే, ఇక్కడే ఉండని అన్నారు. తాత ఈయన ఈ మాట యథాలాపంగా చెప్పి ఉంటారనుకుని ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎక్కడా ఫలించక ఆఖరు కర్నూలులో అతి కష్టం మీద పిల్లలను చేర్ చేర్పించగలిగారు. అప్పుడు కానీ వారికి తాత మాటలోని పట్టు అర్థం కాలేదు. పిల్లలిద్దరినీ తీసుకుని తాత దర్శనానికి వెళ్ళేసరికి అప్పుడు తాత నవ్విన నవ్వు వారి జీవితంలో మరిచిపోలేనటువంటిది. తన పిల్లలను తాత తన వద్దే ఉంచదలుచుకున్నారు కాబట్టి వారికి ఎక్కడా సీటు దొరక కర్నూలులో చేరడమైనది. అప్పుడు తండ్రి పిల్లల బాధ్యత అంతా నీదే తాత అని వేడుకోగా తాతగారు నీకెందుకు పోరా అని దీవించి ధైర్యమిచ్చినారు. తల్లిదండ్రులతో పాటు పిల్లలు కూడా తాతపై ఎనలేని ప్రేమ భక్తి భావనలు వారితో పాటు పెరగసాగినవి. తాత పట్ల నిష్కల్మషమైన భక్తిని పెంచుకున్న చిన్నతనం నుండే తాతను ప్రార్థిస్తే కానిదేది ఉండదన్న సత్యం పిల్లలిద్దరికీ బాగా అభ్యాసం అయిపోయి వారికే ఆపద కలిగినా తాతను ప్రార్థించి దాని నుండి బయటపడడం మామూలు అయిపోయినది. తాత సన్నిధిలో ఉండి చదువులు సాగించిన పెద్ద అబ్బాయి అయిన త్యాగరాజు చదువులో చురుకైన విద్యార్థి. అతను ఇంజనీరు ప్రవేశ పరీక్షకి ఎంతగానో కష్టపడి చదివి తప్పనిసరిగా ఉత్తీర్ణుడవుతాడని నమ్మకంతో ఉన్నాడు. అయితే ఊహించిన విధంగా పరీక్షా ఫలితములు వచ్చిన తర్వాత అతడు పరీక్ష తప్పినట్లుగా తెలుసుకుని తీవ్ర ఆవేదనకు గురి అయినాడు. తాతపై భారం వేసి తండ్రి హైదరాబాద్ ఆఫీసుకు వెళ్ళి చూడగా అతడు పాస్ అయినట్లు తెలిసినది. తాత తన కొడుకును ఆవేదన గ్రహించి పెట్టిన భిక్షగా తెలుసుకుని ఆనందంతో కొడుకును ఇంజనీరింగ్లో చేర్పించాడు. ఆ తర్వాత ఆ అబ్బాయి చదువు పూర్తి చేసుకుని ఉద్యోగ అన్వేషణలో భాగంగా హైదరాబాదులో రక్షణ విభాగంలో డిఫెన్స్ ల్యాబ్లో పరీక్షకు హాజరై అన్నిటి యందు ఉత్తీర్ణుడై అర్హత సంపాదించినప్పటికీ ఇతనికి ఉద్యోగవలసిన ఉద్యోగం వేరొకరికి ఇవ్వడం జరిగినది. మనసులోనే తాతను ప్రార్థించుకుని నాంపల్లి బాబా దర్శనమునికై వెళ్ళగా అక్కడ ఆనాడు నాంపల్లి బాబాకు జరుగు అభిషేకమునందు మనస్ఫూర్తిగా పాలు పంచుకుని తనకెలాగైనా ఆ ఉద్యోగం లభించేలా చేయమని విన్నవించుకున్నాడు. ఆ మరునాడే వేరొకరికి ఇచ్చిన ఉత్తర్వులు వెనుకకు తీసుకుని అన్నింటి యందు అర్హత సాధించిన ఇతనికి ఆ ఉద్యోగం ఇవ్వాలని అందరూ ఏకగ్రీవంగా నిర్ణయించి ఆ ఉద్యోగం వచ్చినట్లు చేసిరి. ఇప్పుడు ఆ అబ్బాయి ఆ ఉద్యోగంలో స్థిరపడ్డాడు.
ఇక రెండవ అబ్బాయి శ్రీనివాస్ విషయానికి వస్తే చిన్నప్పటి నుండి చదువులో కొంత వెనుకబడి ఉన్నప్పటికీ తాత దయతో తాను తప్పక ఉత్తీర్ణుడవుతానని నమ్మకము అతనిని ముందు నడిపించేది. తాతగారు కూడా అతనికి ఎక్కడా ఏ ఆటంకము లేకుండా ప్రతి పరీక్షలోనూ అతడు మంచి మార్కులతో ఉత్తీర్ణుడయ్యేలా చేసేవారు. ఎలాగైనా మంచి మార్కులు సాధించి పుల్లారెడ్డి కాలేజీలో కంప్యూటర్ ఇంజనీరే కావాలని అతని ఆకాంక్ష. అయితే అతనికి ఎంసెట్లో యాభై ఏడు వేల ర్యాంకు వచ్చినది. అయితే అప్పుడు కూడా అతను తాతపై భారము వేసి ఎట్లాగైనా తనకదే సీటు రావాలని పట్టుదలతో ఉన్నాడు. మూడవసారి కౌన్సిలింగ్కి వెళ్ళినప్పుడు వీరి ముందున్న కర్నూలు వాస్తవ్యులతో అక్కడ కౌన్సిలింగ్ నిర్వహించేవారు. పుల్లారెడ్డి కాలేజీలో ఒకే ఒక సీటు మిగిలి ఉందని, కర్నూలు కాబట్టి వాళ్ళ అబ్బాయికి పుల్లారెడ్డిలో చేర్పించమని ఎంత చెప్పినా ఆ తండ్రి కర్నూలులో ఉంటే తన కొడుకు చెడు సాహసాలకు పాలవుతాడు కాబట్టి తనకు లోకల్ వద్దని మదనపల్లి హాస్టల్లో ఉంచి చదివిస్తానని తెగేసి చెప్పాడు. వారు కోరుకున్నట్లే వారికి ఆ సీటు ఇచ్చింది. తర్వాత వీళ్ళ వంతు రాగా పుల్లారెడ్డిలో ఏ సీటు మిగిలిందని అడుగ్గా ఒకే ఒక్క కంప్యూటర్ సీటు ఉందని చెప్పేసరికి వీళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోయింది. ఆ అబ్బాయి ఇది తాతగారి లీల తప్ప మరొకటి కాదని, అర్హత లేకపోయినా తన కోరిక మన్నించి తాత తనకు ఆ సీటు ఇప్పించారని తెలుసుకున్నాడు. పెద్ద పెద్ద వాళ్ళే భగవంతునితో అయినా సరే ఏదైనా అవసరానికి మొక్కులు మొక్కి అది తీరిన తర్వాత ఇక ఆ సంగతి వదిలేస్తారు. కానీ చిన్నవాడైనప్పటికీ శ్రీనివాస్ మాత్రం కర్నూలులో చదువుకుంటున్నాడు కాబట్టి ప్రతి గురువారం నియమం తప్పకుండా తాత సమాధి వద్దకు వచ్చి అభిషేక పూజలలో పాల్గొనేవాడు. తన చదువు పూర్తయ్యే వరకు ఈ విధముగానే పాటిస్తూ తాత పట్ల తన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జయప్రదముగా చదువు ముగించుకుని ఉద్యోగాన్వేషణలో ఉన్నాడు. సాయిబాబా గారి బావమరిది భార్య సుస్థి మనిషి. ఏమి జబ్బో తెలియదు, కానీ ఇంట్లో ఇల్లేపాటి నిత్యం ఆమె గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. అయితే నీ ఏ సమస్యకైనా తాత ప్రాధేయపడి ఆ సమస్యకు పరిష్కారము పొందుతారు కాబట్టి సాయిబాబా గారు ఆమెను ఆమె భర్తను తీసుకుని తాత వద్దకు వెళ్ళి తాత ఆశీర్వాదంతో ఆమె జబ్బు నయము కావచ్చుననే నమ్మకంతో అందరూ కలిసి కల్లూరు చేరి. అయితే తాత ఆమెను దరిచేరనీయలేదు. ఆమె ఎంతగా తాత వద్దకు వెళ్ళి నమస్కారం చేసుకోవాలంటే తాత అంతకంతకు తిడుతూ దరిచేరనీయలేదు. ఎంతటి గడ్డు సమస్యనైనా ధైర్యంగా ఎదుర్కోగల మనస్తత్వం గల ఆమె భర్త ఆమె భర్త భగవంతుడే దరిచేరనీయకపోతే ఇక ఆమె గతి ఏమిటన్న బాధను ఆపుకోలేక తాతను పట్టుకుని గట్టిగా ఏడ్చేశాడు. అప్పుడు సాయిబాబా గారు కలిగించుకుని తాతతో ఆమెకు ఎలాగైనా కరుణించి ఆమె జబ్బు నయమయ్యే మార్గమును చూపించమని వేడుకోగా తాత ఎవడి కర్మ వాళ్ళది, నీకెందుకంటూ ఇతనిని మందలిస్తుండగా ఇక తనకు దిక్కెవరు అన్న భయం ఆమెకు ఆవరించగా ఒక్కసారి తాత పాదాలపై నిలువుగా కుప్పకూలిపోయి స్పృహ తప్పిపోయింది. అప్పుడు తాత ఆమెను కరుణించగా ఆమెకు ఆ తర్వాత సంపూర్ణ ఆరోగ్యం చేకూరినది. దీనిని బట్టి తాతగారు భక్తుల కర్మలను అవలీలగా తొలగించగల సమర్థులని తెలియచున్నది. వంశాంకురం. సుబ్బరాయ శెట్టి కొడుకు ఇద్దరు అమ్మాయిలే. మూడవసారి కోడలు గర్భవతిగా ఉన్నప్పుడు శెట్టిగారి కలలో బాబా కనిపించి కోడలకు కొడుకు పుడతాడని అభయం ఇచ్చినారు. అయితే స్కానింగ్లో డాక్టర్ అమ్మాయి పుడుతుందని తేల్చి చెప్పారు. ఆ తర్వాత వాళ్ళు వచ్చి తాత పాదాలు పట్టి కొడుకు పుట్టాలని ఎంతగానో బతిమాలిన తర్వాత తాత వాడు చెప్పాడు, వీడు చేస్తారు అన్నారు. అనగా వారి కలలో కూడా బాబా అభయమిచ్చారు కాబట్టి బాబా చెప్పినట్లుగానే తాను చేస్తానని తెలియజేయడం వలన తనకు సాయిబాబాకు తేడా లేదని చెప్పినట్లయింది. అదే విధముగా వారికి జూలై ఎనిమిది తొంభై ఒకటిన తాత అభయమిచ్చినట్లుగానే కొడుకు పుట్టి డాక్టర్లు చెప్పిన మాట తప్పింది. చాలా సందర్భాల్లో తాతగారు తమ పేరు, భగవంతుని పేరు అను అర్థము వచ్చినట్లు పలికినప్పటికీ నిజముగా భగవత్తత్వమును గాని భక్తుల క్షేమమును కాంచినప్పుడు గాని తన నిజతత్వమును స్పష్టముగానే కనబరిచేవారు. ఆ సంఘటన చిన్నదైనా పెద్దదైనా కానీ భక్తుల భక్తి, నమ్మకం, ఆందోళన బట్టి తాతగారి ఆశీర్వాదం ఉండేది. ఆ ఈ సంఘటనలో డాక్టర్ స్కానింగ్ ద్వారా చెప్పడం అంటే నిజ నిర్ధారణ జరిగినట్లే కదా. అయినప్పటికీ ఆయనకు బాబా కలలో కనిపించి సూచించినట్లుగానే తాతగారు డాక్టర్ల మాట తప్పై తాను ఆశీర్వదించినట్లుగానే మనవడు పుట్టినట్లు చేశారంటే తాతగారు తలుచుకుంటే సృష్టి ధర్మాన్ని కూడా మార్చివేయగల సర్వసమర్థులని తెలియడమే కాక బాబాకు తనకు భేదమే లేదని ఈ చర్య ద్వారా స్పష్టమైన చర్య. తీర్థ ప్రభావం. కల్లగొల్ల వాసి అయిన మద్దయ్యకు ఆరుగురు పిల్లలు పుట్టి ఆరుగురు మరణించడంతో భార్య భర్తలిద్దరూ తాతను గురించి తెలుసుకుని ఎప్పుడెప్పుడా తాతను దర్శించుకుని తమ కష్టములను చెప్పుకోవాలనే ఆతృతతో ఉన్నారు. ఆ తర్వాత కల్లూరులో వీళ్ళ బంధువుల పెళ్లి ఉండడంతో కల్లూరు వెళ్లడం తటస్థించి ఆనందంతో కల్లూరు చేరి తాత గురించి వాకబు చేసి తాత ఇంటికి వెళ్ళగా తాతగారి తల్లి వీరిని అనగొండలోని డప్పులు కొట్టేవాళ్ళుగా గుర్తించి తన ఊరి వారన్న ఆత్మీయతతో వారిని ఆదరించి రాత్రిపూట తాతగారి ఇంటికి చేరుకునే వరకు వారికి తాత లీలలన్నీ వివరించి తెలిపింది. ఆ తర్వాత తాత వచ్చినప్పుడు వీరిని తాతగారికి అనకొండ మనుషులుగా ప్రత్యేకంగా పరిచయం చేసి వారికి వచ్చిన కష్టమును తాతగారికి చెప్పి వారిని తాత సేవ చేసుకోమని చెప్పగా వారు తాతగారికి ఇరుపక్కలా నిలిచి విసురుతూ తమ కష్టాలను మనసులోనే తాతగారికి విన్నవించుకున్నారు. ఆ మరునాడు తాతగారు స్నానం చేసిన తర్వాత మిగిలిన నీటిని మద్దయ్య భార్య తాగగా ఆ తీర్థ ఫలితముగా ఆమెకు మరి ఆరుగురు పిల్లలు పుట్టిరి. ముసలి వయసులో ఉన్న వీరు ఇప్పుడు కలగొట్లలో తాత గురించి ఊడ్చి తమకు తోచిన సేవ చేసుకుంటూ తాతగారి గుడిని ఊడ్చి తమకు తోచిన సేవ చేసుకుంటూ తాత నీడలో కాలము వెళ్ళదీస్తున్నారు. సంతాన సౌఖ్యము. కేసమ్మ ఆడపడుచు, ఆవిడకు సంతానము లేకపోవటచే ఆమెను కేసమ్మ రామిరెడ్డి తాత వద్దకు తీసుకువచ్చి తాత దయవలన ఆమెకు సంతానము కలగాలని ప్రార్థించమని ఆమెకు చెప్పగా అప్పుడు తాతగారు ఆమెతో తిని తిరగగా ఎందుకు వచ్చిన జంజాటనా అన్నారు. అంతే, ఆమెకి ఇక పిల్లలు పుట్టలేదు. ఆ విధముగా తాతగారు ఎప్పుడూ తనను కలుగు చేసుకోదల దలచని విషయములలో కుండబద్దలు కొట్టినట్టు తేల్చి చెప్పేవారు. అది వారి కర్మకు సంబంధించిన విషయములు. అందులో ఎవరి ప్రమేయమును తాత ఒప్పుకునేవారు కాదు. కానీ కరుణామూర్తి అయిన తాత ఈ విధముగా చెప్పిన సందర్భములు తక్కువే అయినప్పటికీ ఈ విషయంలో తాత ఖచ్చితంగా జవాబు అందరికీ భయపెట్టి దరిచేర్చనిచ్చేది కాదు. పై సంఘటనకు విరుద్ధముగా కేశవ బంధువులు ఏకైక కుమారునికి వాంతులు విరేచనములు వలన మిక్కిలి నీరసపడి బ్రతికే స్థితిలో లేనప్పుడు వారు కేశమ్మ ద్వారా తాత దగ్గరికి వెళ్ళి తాతను వేడుకుంటూ తాత చేతులతో అబ్బాయికి ఆశీర్వదించినట్లయితే అతనికి స్వస్థత చేకూరుతుందని కాబట్టి దీవించమనగా తాత అబ్బాయి ఒళ్ళంతా నిమిరి బాగుంది పో అన్నారు. అప్పటితో అతని జబ్బు కుదిరి ఆరోగ్యవంతుడయ్యాడు. తాతగారు శరీరముతో ఉండగా ఏడెనిమిది సంవత్సరముల కేసమ్మ కొడుకు లక్ష్మీప్రసాదును తాతగారుకు నమస్కరించుటకు వెళ్ళగా తాత అతనిని అందరిలో తిట్టి దానిని అవమానంగా భావించిన ఆ పిల్లవాడు ఇక పది సంవత్సరముల వరకు తాత వద్దకు రావడం మానడమే కాక వెళుతున్న తల్లిని కూడా వద్దని వారింపజేవాడు. అటువంటి అతనిలో తాతగారి సమాధి తర్వాత మాస్టర్ గారు సాయిలీలామృత పారాయణంతో పరివర్తన కలిగింది. అదే సమయంలో వారింటికి వచ్చిన ఒక భక్తుడు తాత మహత్యమును తెలుపుటే కాక ఆ అబ్బాయికి తాత సమాధి వద్దకు తీసుకెళ్లి దర్శనం చేయించడంతో అతను తన తప్పును తెలుసుకుని పూర్తిగా మారిపోయి ఇప్పుడు సాయి సత్సంగంలో తిరుగుతూ తాతగారి ప్రచార యజ్ఞంలో పాల్గొంటున్నాడు. కేసమ్మ కూతురు పెళ్లి విషయమై ఎన్నిసార్లు తాతను ప్రాధేయపడినప్పటికీ తాతగారు ఎంతకు అనుమతి ఇవ్వలేదు. తర్వాత తాత సమాధి చెందడంతో కలత చెందిన మనసుతో తాత సమాధికి నమస్కరించగా అదే రోజు తాతగారి కలలో కనిపించి ఆశీర్వదించగా ఆ తర్వాత వివాహం ఎటువంటి ఆటంకం లేకుండా జరిగిపోయింది. నాయన ధనారెడ్డి గారి చిన్నాన్న ఎల్లారెడ్డి గారికి పెళ్ళి ఇరవై సంవత్సరములు గడిచిన సంతానము కలగలేదు. ఆ తర్వాత తాత వాళ్ళ ఇంటికి వెళ్ళడము తటస్థించినప్పుడు ఎల్లారెడ్డి గారిని నాయన అని పిలిచినారు. అక్కడ ఉన్న వాళ్ళు ఎందుకు అలా అంటున్నావు తాత అంటే, నాయన పుడతాడు కాబట్టే, నాయన నాయన అవుతాడు కాబట్టే అని అన్నారు. ఇది జరిగిన కొంతకాలానికి వాళ్ళకి తాత నోటి వాక్కు నా సంతానము కలిగి అతను తండ్రి అయినాడు. ఇటువంటి అసాధ్యమైన కార్యములన్నీ తాత దయతో సుసాధ్యములగును. ఓం సంతాన ప్రదాయ నమః. ధన్యత. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ప్రాంతంలో బాయమ్మ కొడుకు వివాహమే ఒక కొడుకు పుట్టిన తర్వాత వేరొక ఊళ్ళో ఉద్యోగానికి వెళ్ళి చెడు తిరుగులకు అలవాటు పడి తల్లికి భార్యకు తెలియకుండా దొంగతనముగా కర్నూలు వస్తూ పోతూ కూడా ఇంటి ముఖము చూడకుండా ఉన్నాడు. ఆందోళనకు గురైన తల్లి కొడుకు క్షేమమును గురించి ఆతృత పడుతుంటే ఎదురింటి వాళ్ళు కల్లూరులో దిగంబర స్వామి ఉన్నారని చెప్పేసరికి మనవడిని తీసుకుని తాత వద్దకు వెళ్ళి కొడుకు గురించి చెప్ప కోడలి స్థితి ఏమవుతుందోనని వెక్కి వెక్కి ఏడుస్తూ తన బాధంతా తాత వద్ద వెళ్ళకగ్గా తాతగారు బస్సు ఎక్కి వస్తున్నాడు రోజు అని చెప్పేసరికి వారికి ధైర్యం కలిగింది. ఆ తర్వాత ఒకసారి కొడుకు వచ్చినప్పుడు తాతగారు చెప్పిన సంగతి చెప్పేసరికి ఎవరికీ చెప్పకుండా దొంగచాటుగా తాను కర్నూలు వచ్చి వెళుతున్న సంగతి గ్రహించి చెప్పి నా తాత సామాన్యుడు కాడని మహానుభావుడని అర్థమై ఇక అప్పటి నుండి చెడు తిరుగులను స్వస్తి పలికి కుటుంబ బాధ్యతను స్వీకరించాడు. ఇంట్లో వచ్చిన ఈ మార్పుని కుటుంబ సభ్యులందరూ తాత పట్ల భక్తి విశ్వాసాలు కలిగాయి. తన కుటుంబాన్ని నిలబెట్టిన తాతకు నాటి నుండి బాయమ్మ తన శక్తి మేరకు సేవ చేసుకుంటూనే ఉంది. షిరిడీలో రాధాకృష్ణమయ్య అను భక్తురాలు బాబా శరీరంతో ఉన్నప్పుడు బాబా తిరిగిన ప్రదేశంలో రోడ్లను శుభ్రపరిచి బాబాకు ఇబ్బంది లేకుండా చూసుకున్నట్లు బాయమ్మ కూడా తాతగారికి పరిసర ప్రాంతములన్నింటినీ శుభ్రపరచుట, తాతగారి వస్తువులను శుచిగా మలచుట వంటి సేవా కార్యక్రమంలో అత్యంత భక్తి శ్రద్ధలతో గావించేది. తాతకు ఒక భక్తురాలి కన్నా సేవకురాలుగా ఉండగలగడమే తన భాగ్యమని భావించేది. ఇక ఈమె కొడుకు విషయమునకు వస్తే తాతగారు ఇతనిలో పరివర్తన కలిగించినప్పటికీ నుండి తాత దర్శనం చేసుకుంటూనే ఉన్నాడు. వేరే ఊరిలో పనిచేస్తున్న ఇతనితో తాతగారు బొమ్మలాట అవుతా ఆడుతావులే అన్నారు. ఇది జరిగిన కొన్ని రోజులకే కర్నూలు సినిమా థియేటర్లో పనికి దొరికి నేటికీ కూడా అదే ఉద్యోగంలో స్థిరపడ్డారు. వీరికి రామకృష్ణ ఒకే ఒక కొడుకు కావడంతో ఆయన భార్య శ్రీశైల యాత్రలో ఒక రాత్రంతా తాతగారి సేవ చేసుకుని అదృష్టమును సద్వినియోగపరుచుకుని ఆ తర్వాత తాతను ఇంకొక సంతానం కోరగా అడుగ్గా ఆ తాత ఆమెను విశేషంగా ఆశీర్వదించారు. ఆశీర్వాద ఫలంతో పెద్ద కొడుకు పుట్టిన సుమారు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఈమె గర్భవతి అయింది. పుట్టిన మగపిల్లవానికి తాతగారి పేరు పెట్టుకున్నారు. వీరి పెద్ద కొడుకు రామకృష్ణ భార్య బిడ్డలతో ఆనందంగా ఉన్నాడు. శ్రీ రామిరెడ్డి తాతగారి చరిత్ర పారాయణం అధ్యాయము ఐదు మొదటి భాగం సంపూర్ణం.
అవధూత రామావధూత జీవిత చరిత్ర నిత్య పారాయణము అధ్యాయము ఐదు రెండవ భాగము. తాతగారు సశరీరులుగా ఉన్నప్పుడు అనేకసార్లు వీరింటికి రావడము జరిగినది. వచ్చిన ప్రతిసారి తాత వీరిని విశేషముగా ఆశీర్వదించి ఆశీర్వదించిరి. అంతేగాక ఎప్పుడు వీరు కల్లూరుకు వెళ్ళినా వారి ఇంట్లో చేసిన పదార్థములను అడిగి తెప్పించుకొని తినేవారు. ఆ రకముగా తాత తప్ప ఇతర దైవం ఎవరో కూడా తెలియని బాయమ్మ తాతను సేవించుకున్న సందర్భములలో లభించిన తాతగారి వస్తువులన్నింటినీ భద్రపరుచుకొని అదే తన ఆస్తిగా భావించుటయేగాక ఎంతో కష్టపడి కట్టుకున్న తమ ఇంటి గోడలలో తాత వస్తువులను భద్రపరచుట వలన తాత రక్షణను ఆ ఇంటికి స్థిరస్థాయిగా కలిగించినది. తాతగారి వద్దకు ఎందరో విద్యావంతులు, ధనవంతులు, సాధకులు వచ్చి ఉండవచ్చుగాక, కానీ ఎవ్వరకు రాని అద్భుత ఆలోచనను వచ్చిన దానిని నెరవేర్చి ఆ ఇంటిని తాతగారి శాశ్వత రక్షా కవచంతో నిర్మించుకోగలిగిన ఈమె నిజమైన ధనవంతురాలు, ధన్యురాలు. పెద్ద వయసు వచ్చినప్పటికీ, ఆర్థికంగా కష్టమైనప్పటికీ తాత పట్ల ఉన్న భక్తిభావంచే తాతగారితో పాటుగా షిరిడి, శ్రీశైల యాత్రలు గావించటయేగాక తాత సమాధి తర్వాత చంద్రారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన గాణగాపురమును కురూపుర పాదయాత్రలో పాల్గొన్న భాగ్యవంతురాలు. భక్తితో ఈమె చేసిన సేవకు తనపై ఉంచిన నమ్మకమునకు తాత ఆశీస్సులు ఈమె కుటుంబమును సదా కాపాడుతూనే ఉన్నాయి. రామతులసి. ఇద్దరూ మగపిల్లలే అయిన రాజేశ్వరి మూడవసారి గర్భవతిగా ఉన్నప్పుడు ఆడపిల్లపై మక్కువ ఎక్కువగా ఉన్న ఈమెకు ఎలాగైనా తాతను ఒప్పించి ఆడపిల్లను కలగలగనే కోరిక. తొమ్మిది నెలలు గడిచినా తాత మాట ఇవ్వలేదు. అప్పుడు ఒక రోజు ఈమె ఈ రోజు తాతను ఎలాగైనా ఒప్పించాలనే ఉద్దేశంతో కల్లూరు చేరేసరికి తాతగారి ఇంటిలో లేకపోవడంతో ఊరంతా తాతను వెతుకుతూ తిరిగింది తిరిగింది కానీ ఎక్కడా తాత దర్శనం కాలేదు. పూర్తిగా అలసిపోయిన ఆమె ఒక ఇంటి అరుగు మీద కూర్చుని సేద తీరుతుండగా ఆ ఇంటిలో నుంచే తాతగారు బయటికి వచ్చి ఆమెను ఆనందాశ్చర్యములలో ముంతెచ్చి ముంచెత్తి దీవించారు. ఆ తరువాత ఆమె ఆడపిల్లను ప్రసవించి తాత పేరును కలుపుకుంటా పాపకు రామతులసి అని నామమిడినది. సుఖప్రసవము. వీరమ్మగారి కుమారుడైన మల్లారెడ్డి గారికి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో వివాహం జరిగిన నాలుగు సంవత్సరములకు పంతొమ్మిది వందల డెబ్బై ఐదున భార్య సుశీలమ్మ గారికి మొదటి కాన్పు జరిగిన పది రోజుల తర్వాత ఆమె ఆరోగ్యం దెబ్బతిని మనధ్యాస కోల్పోయినది. అప్పుడు కంగారు పడిన భర్త అనేక వైద్య పరీక్షలు చేయించగా డాక్టర్లు కాన్పు కాన్పుకు ఈ విధముగానే వస్తుంటుందని, వీరి తృప్తి కొరకు మాత్రమే మందులు ఇస్తున్నామని, కానీ దానివలన లాభం పెద్దగా ఉండకపోవచ్చునని, ప్రతి కాన్పుకు మాత్రం విధిగా జాగ్రత్త వహించాలని చెప్పిరి. ఆ తర్వాత కొంతకాలమునకు ఆమె పరిస్థితి చక్కబడింది. అయితే రెండవ కాన్పు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో జరిగినప్పుడు డాక్టర్లు చెప్పినట్లుగానే జరిగి ఇంకా విపరీతమైన పరిస్థితి ఏర్పడింది. ఇక అప్పుడు డాక్టర్ వద్దకు వెళ్లకుండా బంధువులు, స్నేహితుల సలహాపై నాటు మందులు ఇప్పించడము, శాంతి హోమములు చేయించడం వంటి ప్రయత్నములన్నీ చేయించుచుండిరి. అటువంటి పరిస్థితుల్లో ఒకనాటి అర్ధరాత్రి ఒంటి గంటకు తాత తనంతట తానుగా వీరింటికి దిగంబరంగా వచ్చి ఇల్లంతా కలిగి తిరుగుతూ గట్టిగా అరుస్తూ ఒక గంట సమయమును ఉండి రొట్టె గోంగూర పప్పు అడిగి తిని వెళ్ళారు. ఆ తరువాత మళ్ళీ మూడు రోజులకే అదే సమయమునకు వచ్చి పడుకుంటానని చెప్పగా అప్పుడు మల్లారెడ్డి గారు తన భార్యను మంచం మీద నుండి కిందికి దింపగా ఆ స్థానంలో తాతగారు గంటసేపు విశ్రమించిన తర్వాత లేచి వెళుతూ, బాగా అయితదిలేరా, దిగులు చేయకండి, అంటూ ధైర్యమును చెప్పి వెళ్ళిన రెండు రోజులకి ఆమె ఆరోగ్యవంతురాలైంది. ఆ తర్వాత మరి రెండు కాన్పులు జరిగినప్పటికీ ఆమెకు ఆ పరిస్థితి తిరిగి రాలేదు. ఆ రకముగా డాక్టర్లు నయము కాదని చెప్పిన జబ్బును వారు కోరకపోయినను తాత తనకు తానుగా వెళ్ళి ఆమెను రక్షించారంటే అది వీరమ్మ గారికి తాతతో ఉన్న అనుబంధం యొక్క ప్రతిఫలము మాత్రమే. ఒకసారి పద్మనాభం భార్య చెల్లెలు తిప్పమ్మకు ప్రసవం చాలా కష్టమైనది. మూడు రోజులుగా అమ్మాయి విపరీతమైన ప్రసవ వేదనకు గురి అవుతోంది. కానీ కాన్పు జరగడం లేదు. ఇంట్లోనే ఉన్న ఆమెను పేదవారైన వీరికి ఆసుపత్రికి తీసుకువెళ్లాలో లేక ఇంటిలోనే వేచి ఉండాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. అప్పుడు పద్మనాభం పరుగున తాత వద్దకు వెళ్ళి తాత సిగరెట్టు నుసిని ఊదీగా భావించి తీసుకొచ్చి ఆమెకు తాగించమని చెప్పి మరలా తాత వద్దకు వెళ్ళి అసలు ఆమె పరిస్థితి ఏమిటని తాతను పరిపరి విధములుగా ప్రాధేయపడగా తాతగారు ఏవేవో సమాధానములు చెప్పుతున్నారు. కానీ ఏ ఒక్కటి అతనికి అర్థం కాక ఆమె క్షేమంగా ఉంటుందో ఉండదో స్పష్టంగా తనకు అర్థమయ్యే భాషలో తెలుపమని ఇలా వేరే రకంగా మాట్లాడితేనే తనకు అర్థం కాదని ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్లాలో వద్దో తెలియజేయని తనని ఆతృతని తప్పించి కాపాడమని వేడుకోగా అప్పుడు తాతగారు ఏం వద్దులే అనేసరికి ఇతని ఈ సంగతి ఇంటి వారికి చెప్పడానికి బయలుదేరేసరికి వారే ఎదురొచ్చి తాత ఊదిని పెట్టి నీళ్ళలో కలిపి తాగించి వెంటనే ఆమెకు అప్పటి వరకు ఉన్న బాధ ఉపశ ఉపశమించడమే కాక వెంటనే ప్రసవము సుఖముగా జరిగినది. కానీ మరణించిన బిడ్డ పుట్టినదని తెలిపిరి. అయినప్పటికీ తల్లి ప్రాణమైన తాత దయ వలన దక్కినదని అందరూ తృప్తి నొందిరి. ఈ సంఘటనను పోలిన సంఘటనే సచ్చరిత్ర ఎందున్నది. బొంబాయిలో నుండే కాయస్థ కులమునకు చెందిన ఒక స్త్రీకి ప్రసవం జరిగే ప్రతిసారి ప్రాణాంతకమవుతుండేది. సాయిబాబా గురించి తెలుసుకున్న వారు పరుగున బాబా వద్దకు వెళ్ళి తమకి ఈ కష్టము నుండి తప్పింపమని ప్రాధేయపడిని ప్రసవం జరిగే వరకు షిరిడీలోనే బాబాను పూజిస్తూ ఉండేసరికి సరిగ్గా ప్రసవ సమయం దగ్గర పడే సమయానికి ఎప్పటిలాగే ఇబ్బంది ఏర్పడగా చుట్టుపక్కల ఉన్న వారు ఆడవారు అప్పుడు బాబాను ప్రార్థిస్తూ బాబా ఊదిని నీటిలో కలిపి అమ్మాయికి త్రాగించిన వెంటనే చనిపోయిన బిడ్డ పుట్టినప్పటికీ సుఖమైన ప్రసవం జరిగి వారికి ఆతృత తగ్గినది. పద్మనాభం వారికి బాబా గురించి ఈ వివరములేవీ తెలియనప్పటికీ తమ దైవమైన తాతపై ఆధారపడి తమకొచ్చిన కష్టమును నుండి గట్టెక్కిరి. తాత మాత్రం ఈ సంఘటన వలన తనకు బాబాకు భేదము లేదని నిరూపించినట్లయింది. గురుబలము. కలగొల్ల రామిరెడ్డి గారి సోదరుడైన పాండురంగారెడ్డి గారు కూడా చిన్నతనం నుండే తాత పట్ల భక్తిభావములు కలవారు. వీరికి వివాహమైన తర్వాత భార్య అయిన వేదవతితో సహా తాతగారి దర్శనానికి వెళ్ళినప్పుడు కొత్త పెళ్లి కూతురైన వేదవతి గారికి తాతగారిని దిగంబరంగా చూసినప్పుడు మనసులో భక్తిభావము ముద్రించుకుపోయినది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరం ప్రాంతంలో తాతను దర్శించిన ఆమె ఇక భర్తతో కలిసి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాత కోసమై పరుగున వెళ్ళేవారు. తాతగారు కూడా వీరి కోసము కన్నతల్లి బిడ్డలకే ఎదురు చూసినట్లు చూసేవారు. అప్పటికి నాలుగైదు రోజుల నుండి ఇంటికి రాని తాతగారు వీరు వస్తున్నారని తెలియగానే ఇంటికి తిరిగి వచ్చేసేవారు. వేదవతి గారు తనకు మొదటి కానుపు ఆడపిల్లే కావాలనుకున్నది. కానీ అందరూ సాధారణంగా మగపిల్లవాడని చెప్పినట్లే తాత తల్లి కూడా మగబిడ్డని చెప్పింది. ఆవిడ నోట మాట నిజమగునని తెలిసినప్పటికీ తన గురువైన తాత తనకు గొప్ప తను అడిగినది ఆయన కాదనకుండా ఇస్తారు అన్న నమ్మకంతోనే ఆమె ఉన్నారు. ఆ విధముగానే మొదటిసారి ఆడపిల్లే పుట్టినది. ఆ అమ్మాయి కూడా ఇప్పుడు మహబూబ్ నగర్లో దంతవైద్య శాస్త్రం చదువుతున్నది. ఇక రెండవ కానుపు వేదవతి గారికి ప్రాణ సంకటమైనది. భర్త తాతగారి వద్దకు వెళ్ళి ఎంతగానో బ్రతిమాలితే ఆఖరుకు తాతగారు బలవంతముగానే కొబ్బరికాయ కొట్టి అవుతుంది పో అని బదులిచ్చినారు. ఆ విధముగానే కాన్పు కష్టమయ్యి ఆపరేషన్ చేయవలసి వచ్చింది. అయితే తాత దయ వలన మగపిల్లవాడు కలిగినాడు. బాబు ఏడుపు వినిపించే సమయానికి ఈవిడ తాతనే తలుచుకుంటూనే ఆ బాబు ఏడుపు మొదటిసారిగా విన్నది. ఆ తర్వాత ఆ బాబుకు రెండు సంవత్సరముల వయసు వచ్చేసరికి ఒకసారి విపరీతమైన జ్వరం వచ్చి అర్ధరాత్రి సమయం ముందు పరిస్థితి విషమించినది. అప్పుడు అన్నింటినీ తమకు తాతగారే దిక్కని తెలుసు కాబట్టి తాతగారి పూజ చేసి ఆ బొట్టును తెచ్చి కొడుకు నుదుటిని పెట్టిన మరుక్షణమే జ్వరము తగ్గుట ప్రారంభించిన కొంతసేపటికే ఆ బాబుకు స్వస్థత చేకూరింది. అప్పటి నుండి తాత దయతో జన్మించిన ఆ బాలుడి బాధ్యతను తల్లి మనస్ఫూర్తిగా తాతకు సమర్పించుకున్నది. ఇక అప్పటి నుండి కుటుంబంలో ఏ కష్టము వచ్చినా దానిని భరించడము, అనుభవించడం తప్ప ఆ కష్టమును తొలగించమని ఎప్పుడూ తాతను ప్రార్థించలేదు. ఎందుకంటే తమకంటే ఎక్కువగా తమ యోగక్షేమములు చూసే తాతగారికి తాను చెప్పవలసినది ఏదీ లేదని ఆవిడ విశ్వాసం. భర్త కూడా తాత పట్ల అంకిత భావన కలిగిన గురుబలంతో తన కుటుంబ సభ్యులను, ఉద్యోగ సంబంధ ఇబ్బందులను ఎదుర్కొంటూ జీవితంలో తాతను తప్ప ఇంకెవరిని ఆశ్రయించక భారము తాతపై వేసి కాలము గడుపుచున్నాడు. వివాహ ప్రాప్తి. దేవేంద్ర గుప్తా గారు వ్యాపారంలో నష్టపోయి ఆర్థికంగా కుటుంబం చితికిపోవడేగాక పెళ్లికి ఎదిగిన కూతురు బాధ్యత వారికి మరింత కలవరపెట్టగా ఆందోళన చెందిన తల్లి కూతురైన లలితను తీసుకుని తాతగారి వద్దకు వెళ్ళి కుమార్తె వివాహ విషయమై తాతగారిని ప్రార్థించగా తాతగారు ఆ తల్లి చంప మీద కొట్టి దీనికి పెళ్ళి అవుతుంది పో అని ఆశీర్వదించి తెలిపారు. అదేవిధంగా వద్దని వెళ్ళిపోయిన కోటీశ్వరుల సంబంధం తమంతట తాముగా వచ్చి పెళ్లికి అంగీకరించిరి. పెళ్లి ఖర్చులు కూడా పెట్టుకోలేని స్థితిలో ఉన్న ఆ కుటుంబమునకు ఆయన అన్నదమ్ములందరూ కలిసి వడ్డీ కప్పు తెచ్చి మరీ పెళ్లి చేశారు. ఆ విధంగా తాతగారి ఆశీస్సులతో అమ్మాయి సుష్మా ఆనందంగా అత్తవారింట్లో కాపురం చేసుకుంటోంది. తండ్రి అయిన దేవేంద్ర గుప్తా కూడా విడిగా వ్యాపారం ప్రారంభించి తాతగారి దయతో కోట్లు గడించాడు. ఒకసారి గూడూరు డాక్టర్ రాధాకృష్ణారెడ్డి గారు తాతగారిని తమ ఇంటికి తీసుకుని వెళ్ళిరి. డాక్టర్ గారి ఐదు ఆరు సంవత్సరాల మనుమరాలికి పోలియో సోకి నడవలేని స్థితిలో ఉన్నది. డాక్టర్ గారి మనసులో ఆ అమ్మాయికి తాత ఆశీస్సులు లభించి జీవితమంతా సుఖమయం కావాలని కోరిక. అయితే అక్కడ తాతగారి దర్శనానికి అనేక మంది వేచి ఉండడంతో ప్రత్యేకంగా ఆ పాపను తాతగారి వద్దకు తీసుకువెళ్ళుటకు ఆయన సందర్భపడలేదు. అయితే కొంతసేపటికి తా తర్వాత ఎందరో పిల్లల మధ్య కూర్చుని ఉన్న ఈ పాపను తాత తనకు తానుగా ఎత్తుకుని భుజాన వేసుకుని సాయి ఆరతులు పాడుతూ పది పదిహేను నిమిషములు అదే విధముగా ఉండిరి. దానితో డాక్టర్ గారు తాత మహత్యమును గ్రహించగలిగిరి. తాను చెప్పకపోయినా తన మనసును గ్రహించిన తాత తాము కోరినట్లే ఆ పాపను ఆశీర్వదించినందుకు ఆనంద బాష్పములు కార్చిరి. ఇప్పుడు ఆ అమ్మాయి తాత ఆశీస్సుల ప్రభావంతో వివాహం జరిగి సుఖమయమైన జీవితం గడుపుతోంది. అంతేగాక డాక్టర్ గారు వాళ్ళు కొందామనుకున్న పెద్ద భవనమును అవతల వాళ్ళు అమ్ముటకు ఒప్పుకోక ఆ తర్వాత బాబా వారికి కలిగించిన సంకల్పంతో వారంతా వచ్చి ఆ ఇంటిని వీరు కొనుక్కున్న ధర కంటే తక్కువకి ఇచ్చివేసిరి. ఈ ఈ పాప వివాహ సమయంలో అదే ఇంటిని ఆ అమ్మాయి పసుపు కుంకుమల కింద ఇచ్చుట ఆమె జీవితమునకు ఒక స్థిరమైన ఏర్పాటు జరిగినది. ఈ విధముగా మహాత్ముల ఆశీర్వాద బలము దీర్ఘకాలిక ఫలితములను చేకూర్చునని ఈ సంఘటన తెలియజేస్తున్నది.
తాతగారి భగవత్వత్వమును సంపూర్ణంగా గ్రహించిన రాజారావు గారు తన స్నేహితుని కుమారుడు మూగవాడవుడిచే అతనికి తాత దర్శనము భాగ్యము కలిగించిన అతని కర్మ తొలగిపోయి అబ్బాయికి మాట తప్పక వచ్చునని స్నేహితునికి చెప్పగా వారందరూ కలిసి ఆ అబ్బాయిని తాత వద్దకు తీసుకువెళ్ళి రాజారావు గారు మనస్ఫూర్తిగా తాతను ఆ అబ్బాయికి మాటను ప్రసాదింపమని పరిపరి విధములు ప్రతిమాలాడు. అప్పుడు రౌద్రమూర్తి అయిన తాత రాజారావు గారితో నీకెందుకురా కర్మ అంటూ పెద్ద ఆయన పెద్ద ఆయన అని పిల్లగాండ్రు నోరారా పిలిచినా పలకలేదు కాబట్టే మూగవాడైనాడని సందేశమిచ్చారు. అనగా అబ్బాయి పూర్వజన్మలో తమ్ముని పిల్లలు పెదనాన్న అంటూ ఎంతో ఆప్యాయంగా దగ్గరికి వచ్చి పలకరిస్తే సమాధానం చెప్పకపోవటచే ఆ పాపము తగిలి అతను మూగవాడయ్యాడు. కాబట్టి ఆ కర్మలో ఎవరూ కలిగించుకోవద్దని తాత ఖచ్చితంగా తేల్చి చెప్పారు. చూశారుగా, మనం ఏదైనా బాధను అనుభవించేటప్పుడు ఏ పాపం చేశామో ఇంత బాధను అనుభవిస్తున్నాను అనుకుంటాం. ఇప్పుడు తెలిసింది కదా, మనం చేసే తప్పులకు ఎన్ని జన్మల తర్వాత అయినా శిక్ష అనుభవించక తప్పదని, అందులో భగవంతుడు కూడా జోక్యం చేసుకోక ఆ శిక్షను అనుభవించేలా చేస్తాడని అర్థమైంది. కాబట్టి మానవులందరూ సాధ్యమైనంత వరకు తప్పులు చేయకుండా ఎవరి మనసును నొప్పించకుండా ఉండుట చేత భగవత్కృపకు పాత్రులై సుఖమైన జీవనము సాగించగలుగుతారు. ఉద్యోగ ప్రాప్తి. బ్యాంకులో పదవీ విరమణ చేసిన దుర్గారావు గారి కుమారుడు ఆనందరావు ఎంకామ్ చదివినప్పటికీ ఉద్యోగం రాలేదు. రెండు వేల మూడవ సంవత్సరంలో దంతవైద్యులైన సత్యనారాయణ రెడ్డి గారు ఆనందరావును ఉద్యోగ విషయమై తాతను వేడుకోమని చెప్పారు. ఆ తర్వాత ఆ అబ్బాయి ఎల్ఐసిలో ఉద్యోగానికి దరఖాస్తు పెట్టుకోగా అతనికి పరీక్ష హాజరవమని ఉత్తరం వచ్చినది. అప్పుడు కార్తీక మాసం ఆఖరి సోమవారం అదే రోజున తాతగారు మురళీకృష్ణ అనే భక్తునకు కలలో దుర్గారావు గారిని చూపించి వారింటికి వచ్చిన ఉత్తరమును తెచ్చి మురళీకృష్ణ గారింటి పూజా మందిరంలో సాయిబాబా వద్ద పెట్టమని చెప్పారు. ఆ మురళీకృష్ణ గారికి దుర్గారావు గారు ఎవరో కూడా తెలియకపోవడంతో వాకపు చేసి మరీ ఫోన్ నెంబర్ సంపాదించి ఫోన్లో వారికి విషయమంతా వివరించి చెప్పి ఎల్ఐసి వారు పంపించిన ఆ ఉత్తరమును తీసుకురమ్మనగా దుర్గారావు గారు తాతగారి లీలలకు ఆశ్చర్యపడుతూ ఆ ఉత్తరమును తీసుకున్న మురళీకృష్ణ గారికి అందివ్వగా వారు దానిని తాతగారు చెప్పిన విధముగా పూజలో పెట్టి ప్రయాణం రోజున ఆనందరావుకు అందజేసిరి. తాత ఆశీస్సులతో బయలుదేరిన అతను పరీక్షలో ఏ ప్రశ్నకు సమాధానం రాకపోయినా రాకపోయినా తాతగారి మనసులో రాకపోయినా తాతగారిని మనసులో ధ్యానించుకుని తన వచ్చిన సమాధానం రాసెను. ఆ పరీక్షకు వెళ్ళేటప్పుడు పరిచయమైన ఒక వ్యక్తి రైలులో ఆనందరావును తనంతట తానుగా పలకరించి దగ్గరికి రమ్మని పిలిచి వివరములన్నీ అడిగి అతనికి కర్నూలులోని ఉత్తర ఫీడ్స్లో ఉద్యోగం ఇప్పిస్తానని మాటిచ్చాడు. ఆ విధంగానే అతడు వారం రోజులు తిరిగేసరికల్లా ఇతని ఎల్ఐసి పరీక్ష రాసి వచ్చేసరికి ఉద్యోగం ఇప్పించాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు ఎల్ఐసి వారి నుండి ఇతని పరీక్షలో ఉత్తీర్ణుడొకటిచే ఇంటర్వ్యూకి రమ్మని పిలుపు వచ్చినది. ఆ ఇంటర్వ్యూ సరిగ్గా తాత ఆరాధన రోజున అనగా సంక్రాంతి పదిహేను కావడము, అందులోనూ అతను కూడా ఉత్తీర్ణుడై కర్నూలులోనే ఉద్యోగం సంపాదించుకోవడము జరిగిపోయినవి. తాతను తలుచుకుని అతను సమాధానాలు రాయడం వలన తాతపై ఆధారపడి అతను చేసిన ప్రయత్నమునకు తాతగారు సంతసించి అతని నమ్మకమును స్థిరపరచుటకు అతనికి ఉద్యోగం ఇప్పించి అతని భక్తునిగా మలుచుకున్నారు. రెండు వేల రెండు దత్త జయంతికి వికలాంగురాలైన కామేశ్వరమ్మ తాతగారి సమాధి వద్దకు కల్లూరులో నిద్ర చేయుటకు వెళ్ళినప్పుడు రాత్రి తన కష్టమంతా ఒక కాగితంపై రాసి సమాధి మీద పెట్టి నిద్రపోయింది. మరునాడు అన్నదాన కార్యక్రమం నందు బియ్యం ఏరుతుండగా ఒక పక్క ఆవు వచ్చి ఏరుతున్న బియ్యం తిని ఈమె తలపై నుంచి ఎత్తిపోసినది. దత్త జయంతి నాడు జరిగిన ఈ సంఘటనతో స్వయం దత్తస్వరూపుడైన తాత ఆవు రూపంలో వచ్చి తన మొర ఆలకించారని ఈమె భావించినది. ఈమె నమ్మకమునకు తగినట్లు అక్కడున్న అక్కడ నుండి వచ్చిన వార తర్వాత కాలు సరిగా లేనప్పటికీ కుట్టు మిషన్ నేర్చుకుని తన కాళ్ళపై తాను నిలబడే సంపాదన సంపాదిస్తోంది.
బెంగళూరు నివాసి అయిన సరళ తన మిత్రురాలైన అరుణ ద్వారా తాతగారి మహత్యమును, గ్రంథ పారాయణ ఫలితమును తెలుసుకున్నది. ఈ అరుణ చిన్న వయసు నుంచే దైవభక్తితో పాటు అవధూతల పట్ల మంచి అవగాహన కలదే మానసికంగా వారికి దగ్గరే తాతగారు అనసూయ మాతల స్వప్న దర్శనం తరచుగా పొందుతూ ఉండేది. ఆమె తన స్నేహితురాలైన సరళకు తాతగారి గ్రంథమును ఇచ్చిన పారాయణం చేసి మంచి ఫలితమును పొందమని ప్రోత్సహించినది. అప్పుడు సరళ కోటీశ్వరుడైన తన తమ్మునకు ఉద్యోగం అవసరం లేనప్పటికీ అన్ని విద్యార్హతలు కల అతను ఉద్యోగం లేక నిరుత్సాహంగా నుండిచే పురుష లక్షణంగా అతనికి ఏదో ఒక చిన్న ఉద్యోగం ఉన్నా ప్రశాంతంగా ఉండగలుగుతాడని భావించి తాతగారి ఫోటో తన వద్ద లేకపోవటచే తాత గ్రంథాన్ని తాత స్వరూపంగా భావించి మనస్ఫూర్తిగా నువ్వెవరో నాకు తెలియనప్పటికీ నీ గ్రంథ పారాయణ ఫలితం నా తమ్మునకు కనీసం నాలుగు వేల రూపాయల జీతం వచ్చినా కూడా చాలు నన్ను ప్రార్థించి పారాయణ పూర్తి చేయగా నెలలోపుగానే అతనికి నలభై వేల జీతంతో ఉద్యోగం రావడం, సంవత్సరం తిరిగేలోపు కర్నూలు అమ్మాయితో వివాహం జరగడం కేవలం తాత కృప మాత్రమేనని అప్పటి నుండి సరళ ఏ కష్టం వచ్చినా తాతకు విన్నవించుకుని ఫలితం పొందుతూ తాతకు నిజభక్తురాలైంది. ఇటువంటి సంఘటనలు అనేకానేకము. స్థూల శరీరంతో ఉన్నప్పటికంటే ఎక్కువగా తన సమాధి నుండి భక్తులను కరుణించి కాపాడుచే అనేక మంది ఈతి బాధలను తప్పించుకుని సుఖమయ జీవితాన్ని గడపగలుగుతున్నారు. ఎంతటి భక్తులైనప్పటికీ తమ తమ కుటుంబమును అన్ని రకాలుగా సౌఖ్యముగా ఉన్నప్పుడే మనసు భగవంతునిపైకి మళ్లించగలుగుతారు. ఇంటిలోని ఎలాంటి సమస్య ఉన్నా మనస్ఫూర్తిగా భగవంతుని ఆరాధించలేరు. అందుకనే తాతగారు మొదట భక్తులకు వారి ఈతి బాధల నుండి తప్పించి తన భక్తులుగా చేసుకునేది. ఆ రకంగా తాత్కాలికమైన లౌకిక సమస్యలు తీరడం వలన మనసు ప్రశాంతత నుండిచే భక్తులు సంతోషంతో భగవంతుని సేవకు కాలాన్ని వెచ్చించి భగవంతుని మెప్పించి సక్రమ మార్గంలో నడుస్తూ ధర్మాన్ని ఆచరిస్తూ దీర్ఘకాలిక భగవద్ అనుగ్రహం అనే ఫలాన్ని పొందుట కోసమే తాతగారు మొదటగా వారి కుటుంబ క్షేమాన్ని అనుగ్రహించేవారు. ఇంతగా తమ క్షేమం కోరే తాతగారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ తాత భక్తులుగా తమ వంతు ధర్మకార్యాలు నిర్వహించడము మన కనీస విధిగా భావించి అందరూ తమకు తోచిన విధంగా సమాజహిత కార్యక్రమాలు చేయడం తాత భక్తులుగా మనందరి విధి. త్వమేవ సర్వం మమదేవ దేవ. ఐదవ అధ్యాయము సంపూర్ణము.